తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం పంచాయతీలో 76 లక్షల రూపాయలు అవినీతి చోటు చేసుకుందని అధికార పార్టీకి చెందిన కొంతమంది అగ్రవర్ణానికి చెందిన వారు కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారని గ్రామ సర్పంచ్ ఎండుగమెల్లి చంద్రలీల మాట్లాడుతూ చావునైనా సహిస్తాను గాని అపవాదును సహించే ఓపిక బలం తనకు లేదని, కావాలని కొంతమంది కుట్రదారులు వారి సమయంలో జరిగిన అవినీతి తమకు పులుముతున్నారని మీడియా సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీతానగరం మండల MPP Gurala Jyotsna, Seethanagaram YSR Congress party SSL Ambati Raju, Geddada Trimurthulu, యువజన విభాగం నుండి కొల్లి చిరంజీవి, న్యాయవాదుల నుండి చిలిపి నకుల సురేష్, దళిత సర్పంచులు ఉన్న చోట కావాలని వారిని కించపరిచే విధంగా కొంతమంది అధికార పార్టీకి చెందిన వ్యక్తులు హడావుడి రాద్ధాంతం చేసి వారిని అల్లరిపాలు చేసే విధానంలో ప్రవర్తించడం సబబు కాదని ఈ విషయాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానని ఎంపీపీ గుర్రాల జ్యోత్స్న అన్నారు.
అండి, నా పేరు కొల్లి చిరంజీవి. గత 10 రోజులుగా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం పంచాయతీలో ఆరోపణలు ఎదుర్కొంటున్న మా దళిత సర్పంచ్ చంద్రలీల గారి మీద కోసం మాట్లాడుతున్నానండి. ఆవిడ మానసికంగా తెలుగుదేశం నాయకులు ఇంచుమించు 76 లక్షలతో ఆవిడ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుందని వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు. ఇవన్నీ పూర్తిగా అవాస్తవం అండి. అంత 76 లక్షలు ఈ పంచాయతీలో చేసే అంత అయితే ఏం లేదు. ఈ రూరల్ పంచాయతీలాగా ధవళేశ్వరం, కాతేరు ఇలాగా పెద్ద పెద్ద పంచాయతీలు ఉన్నాయి. అక్కడే ఇంత స్కామ్ ఎక్కువ జరగలేదు. ఇంత స్కామ్ ఒక చిన్న పంచాయతీలో జరిగేసిందని అలా ఆరోపించడం అనేది తప్పు. ఒకటేంటంటే రాజ్యాంగబద్ధంగా సర్పంచ్కి పదవికాలం 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళు కూడా ఆవిడని పరిపాలించకుండా చేద్దామని టీడీపీకి చెందిన అగ్రవర్ణ నాయకులు చాలామంది అనుకుంటున్నారు. మీరు ఎన్ననుకున్నా ఆవిడైతే పరిపాలన చేస్తుంది. ఆవిడకి సపోర్ట్గా మా దళిత వర్గాలను సపోర్ట్ చేస్తాం. ఒకవేళ అందుకే ఆవిడ ఇబ్బంది పెడితే మేము ధర్నాలకే రాస్తారోకలు తిరగడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ విషయం మీరు గమనించాలని కోరుకుంటున్నాం.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, గత వారం రోజులుగా పంచాయతీలో 76 లక్షలు అవినీతి జరిగిందని పేపర్లో రావడం, కొంతమంది టీడీపీ నాయకులు ఆరోపించడం చాలా బాధాకరం అండి. ఈ పేపర్లో రాగానే ఏటి షోకేస్ నోటీస్ వచ్చిందంటే నేను వెంటనే డిఎల్ఓ గారిని అడగగానే, పిఆర్డి గారిని అడగగానే ఆయన ఏమన్నారంటే, కాదండి 26 లక్షలకి మీ వాళ్ళు బిల్స్ చూపించమంటే రేపు మాపు అన్నారు, దానివల్ల కోపం చేశాను కానీ అవినీతి జరిగిందని అయితే మేము చెప్పలేదు సార్ అని చెప్పడం జరిగిందండి.
నేను దీని మీద వెంటనే దానికి తగ్గది ఆఫీసర్లకు చూపించాలి కాదని ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులతో మేము చర్చించి వాళ్ళని గట్టిగా మాట్లాడి ముందు అధికారుల దగ్గరికి వెళ్ళి ముందు సరి చేసుకోమని చెప్పడం జరిగింది. దీన్ని హైలైట్గా తీసుకుని వాళ్ళు 76 లక్షలే కాదు, గత వెనక కూడా 30 లక్షలు వచ్చింది, అవి కూడా లెక్క తేల్చాలని రెండో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మీ భావంలో ఎలా ఉందంటే డబ్బులు తినేశారు తినేశారంటే గతంలో మీరు తినేశారు కాబట్టి ఎదరోళ్ళు కూడా తినేశారన్న ఉద్దేశంతో అదే భావంలో ఉన్నారు మీరు. గత మీ 5 ఏళ్ల పరిపాలన అవినీతి చూస్తే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఎక్కడేశారో, ఎస్సీలకు ఎన్ని వేశారో, బయట అగ్రవర్ణాల్లో ఎన్ని వేశారో మీరే చూడాలో, అది ప్రజలందరికీ తెలుసు. అదే రకంగా 4 సర్వే నెంబర్లు లేఅవుట్లు వేశారు. ఈ 4 సర్వే నెంబర్ లేఅవుట్లలో మీ రూల్కి వ్యతిరేకంగా వాళ్ళ దగ్గర మీరు ఎంత అమౌంట్ తీసుకుని మీ జేబుల్లో పెట్టుకుని వాళ్ళకి పర్మిషన్లు ఇక్కడ ఏ రకంగా మీరు లేఅవుట్లు వేయించారన్నది ప్రజలందరికీ తెలుసు. ఆరోపణలతో శుద్ధంగా మా దగ్గర ఉన్నాయి. ఏ లేఅవుట్లో మీరు ఎంత అమౌంట్ తీసుకున్నారు అన్నది కూడా, ఎవరు తెచ్చిచ్చింది అన్నది కూడా మా దగ్గర ఉన్నాయండి. అది మానుకుని ఫస్ట్ మీరు డెవలప్మెంట్ విషయంలో కన్నా మీకు అధికారం వచ్చింది ఈరోజు, ఈ అధికారాన్ని ప్రజలకందరికీ ఉపయోగపడేలా చూడండి. అంతేగాని మీరు ఖర్చు సాధింపులకు వెళ్ళారనుకో ఇక్కడ చేతులు కట్టుకుని ఎవరు నిల్చోరండి. మేము కూడా అన్నట్లుగా తెగించి ముందుకు నడుస్తాం. మీరు ప్రజలకు మంచి చేస్తానంటే మీ వెనకాల మేము మీకు అభినందనతో మేము వస్తాం. మీరు అంతేగాని ఇలాంటివి పెట్టుకుని ఖర్చు సాధింపులు అంటే ఎవరో చేతులు కట్టుకుని నుంచోరు. మీ అవినీతులు, మీరు చేసిన పనులు మీ కూడా ఎంక్వైరీ ఉంటాయి. మీరు ఏ రకంగా అయితే ఓ మహిళా సర్పంచ్ని ఇబ్బంది పెట్టారో దానికి రెట్టింపు, దానికి మీరు ఆ పిల్ల ఎంతైతే బాధపడుతుందో దానికి రెట్టింపు మీరు కూడా బాధపడే రోజు తొందరలోనే ఉందా, అది మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను. దీని మీద మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ దీన్ని మీరందరూ కూడా గమనించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్తున్నాను.
నాయకులకు, ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. గత 20 రోజుల నుంచి నా గురించి చాలా పేపర్లో చాలా ఇదిగా రాస్తున్నారండి. 76 లక్షలు దుర్వినియోగం అవి నేనే తినేసానని చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి గ్రామంలో కొంతమంది నాయకులు. ఇంటి దగ్గరకు వచ్చినప్పటికీ మీడియా వాళ్ళు కూడా వచ్చేసి, మీరు సర్పంచ్ గారు మీరు 76 లక్షలు తినేశారు, మీరు తినేసిన దానికి 76 లక్షలు రికవరీ కడతారా కట్టరని ఇంటికి కూడా వచ్చేస్తున్నారండి విలేకరులు. పిల్లలు, మా ఇంట్లో ఉన్న మా భర్త చాలా మానసికంగా కుంగిపోతున్నామండి. బయటకు కూడా రావాలంటే ప్రతి ఒక్కరు ఆదర నాయకులు ఇదిగో ఇలా ఇలా జరిగే 76 లక్షలు తినేశారు తినేశారని ప్రతి ఒక్కరు ఈ అమ్మ ఇలా ఇలా చేశారంట, అలా చేశారంట, 76 లక్షలు నువ్వే తినేసావా అని అంటున్నారండి. బయటకు వస్తుంటే కూడా అసలు బయటకు కూడా రాలేకపోతున్నానండి. చాలా మానసికంగా కుంగిపోతున్నానండి. నాకైతే నిజంగా 40 మంది నాయకుల మధ్య నన్ను నుంచోబెట్టి నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని చాలా రకాలుగా మాట్లాడారండి నన్ను.
నాకైతే నిజంగా నేనైతే సూసైడ్ చేసేసుకుంటానండి. అంత బాధ అసలు బయటికి రావడానికి. నాకు ఏదైనా అవుతే మొత్తం వాళ్ళందరిదేనండి బాధ్యత. నా కుటుంబం కూడా బయటికి రాలేకపోతుందండి. నేనేమి తప్పు చేయలేదండి. అందుకు.
నేను చిడిపి నకుల్ సురేష్ని మాట్లాడుతున్నాను. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామ పంచాయతీ పరిధిలో గత వారం 10 రోజులుగా పంచాయతీలో నిధులు సుమారు 76 లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయినట్లుగా, అందులో సర్పంచ్ గారే ఈ నిధులు దుర్వినియోగపరిచినట్లుగా కొంతమంది స్థానిక టీడీపీ నాయకులు కానీ ఇతర నాయకులు కానీ మాట్లాడడం జరిగింది. ఈ వార్తలు చూసి నాకు చాలా బాధ కలిగింది. స్థానికంగా దళిత మహిళా సర్పంచ్పై ఆరోపణలు చేసే ముందు రఘుదేవపురం గ్రామ పంచాయతీ నాయకులు, మరీ ముఖ్యంగా కొంతమంది నాయకులు టార్గెట్ పెట్టుకున్న నాయకులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సర్పంచ్ గారికి కొన్ని విధులు, కొన్ని బాధ్యతలు ఉంటాయి. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీకి కొన్ని బాధ్యతలు, కొన్ని విధులు ఖచ్చితంగా పొందుపరచడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే రికార్డు అంతా భద్రపరచాల్సింది, రికార్డు పొందుపరచాల్సిన బాధ్యత గ్రామ సెక్రటరీకి ఉంటుందండి. ఆ విధంగా ఆమె సంతకం పెట్టడానికి సెక్రటరీ గారు ఈ విధమైన ఖర్చులు చేయాలి అవసరం ఉంది అని అనుకున్నప్పుడు, అవి వాస్తవమే అని ఆవిడ భావించుకున్నప్పుడు ఆ చెక్ మీద సంతకం పెట్టడానికి ఆవిడకి రైట్ ఉందండి. ఆ ఏదైతే షోకాజ్ నోటీస్ వచ్చిందో ఆరోపణలతోటి, ఆ ఆరోపణలతో ఇప్పటికే అధికారులకు వివరణ ఇవ్వడం జరిగింది. ఆ ఆరోపణలపై వాస్తవాల్ని మరింత నిగ్గు తేల్చేందుకు గాను విచారణ జరుగుతున్నట్లుగా అధికారులు తెలియపరిచారు. ఈ విచారణను పూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. అయితే ఈ విచారణ అనేది పూర్తిగా నిష్పక్షపాతంగా ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగకుండా జరగాలని మేమంతా కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం రఘుదేవపురం గ్రామ పంచాయతీ సర్పంచ్పై కేవలం వచ్చిన ఆరోపణలు మాత్రమే, ఎవరు దాన్ని అధికారులు ఎవరు ధృవీకరించలేదు. కాబట్టి నాయకులందరూ కూడా కొంచెం నోరు అదుపులో పెట్టుకుని దళిత మహిళా సర్పంచ్పై ఆరోపణలు చేసే ముందు నోరు ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకుని ఆరోపణలు చేయాలని కోరుతున్నాం. ఈ మీరు చేసే ఆరోపణల వల్ల, మీరు చేసే అసత్య వార్తా ప్రచారాల వల్ల ఆమె కానీ, దళిత మహిళా సర్పంచ్ కానీ, ఆమె కుటుంబ సభ్యులు కానీ, పిల్లలు కానీ తీవ్రమైనటువంటి మానసిక క్షోభ, అవమానానికి గురవుతున్నారనే విషయాన్ని మీరు గుర్తించాలి. మీరు గుర్తించి మీకు ఏదైనా మీ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పుడు, స్పష్టమైన నిర్దిష్టంగా ఇన్ని లక్షలు లేకపోతే ఇన్ని కోట్లు దుర్వినియోగం అయినప్పుడు మీరు స్పష్టమైన ఆధారాలతో ఉన్నతాధికారులను సంప్రదించి దాని మీద విచారణ జరిపించుకుని ఆమె తప్పు చేసినట్టయితే కనుక రికవరీ కట్టించుకోండి. దానికి తప్పు చేసింది ఎవరైనా సరే దానికి శిక్ష పడాల్సిందే. పంచాయతీ డబ్బు ఎవరు తిన్నా సరే అది తిరిగి చెల్లించాల్సిందే. అది ఆమెనా చెల్లించాలి. మీ హయాంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ల నిధులు దుర్వినియోగం మీరు చేసినా సరే మీ మీద కూడా చర్యలు ఉంటాయి అనే విషయాన్ని మీరు గుర్తించాలి. ఇప్పటికే మీ హయాంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లింపులపై ఇప్పటికే ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడంతో పాటుగా నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి అధికారులు విచారణ ఇప్పుడు ఏదైతే చంద్రలీల గారి మీద విచారణ చేస్తున్నారో అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో గత నాయకులు చేసినటువంటి పంచాయతీ నిధుల దుర్వినియోగం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల దుర్వినియోగంపై కూడా స్పష్టంగా, నిష్పక్షపాతంగా సమగ్ర విచారణ జరిపించాలని కోరుచున్నాను. జై హింద్.
నమస్కారాలు. సీతానగరం మండల ఎంపీపీని మాట్లాడుతున్నానండి. గత 10 రోజులుగా సీతానగరం మండలంలో రఘుదేవపురం గ్రామం గురించి కొన్ని ఆరోపణలు పంచాయతీ నుంచి వస్తున్నాయి. డైలీ పేపర్లు మీరు అందరూ చూస్తూనే ఉండొచ్చు. ఇవి జస్ట్ ఆరోపణలు మాత్రమే. ఎందుకంటే ఒక దళిత సర్పంచ్ ఇండుగుమల్లి చంద్రలీల గారు ఇక్కడ సర్పంచ్గా వైకాపాలో నగ్గి ఉన్నారు. ఆమె మీద లేనిపోని ఆరోపణలు కొంతమంది అగ్రవర్ణ నాయకులు పంచాయతీకి వచ్చి ఆమెకి కబురు పెట్టారు. కబురు పెట్టేసి 40 మందిలో ఆవిడని వ్యక్తిగతంగా నిలబెట్టి, నువ్వు ఇంత డబ్బు తిన్నావు, ఇన్ని లక్షల్ని ఇలా దుర్వినియోగం చేశావని ఆమెను మానసికంగా మాటలతోని మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక దళిత సర్పంచ్ అని దళితుల పట్ల ఇంత అవమానంగా ప్రవర్తించడం మట్టుకి కరెక్ట్ కాదండి. ఒక విషయం చెప్తున్నాను, షోకాజ్ నోటీస్ ఇచ్చారు, దాని తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరుగుతుండగా ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. జస్ట్ ఇవి ఆరోపణలు, తిన్నది తినలేదనేది ఎంక్వైరీ జరుగుతుంది. మేము ఆల్రెడీ అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర. మీరు ఏదైనా ప్రూఫ్లు తీసుకురావాలనుకుంటే తీసుకురండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను వాళ్ళకి, అగ్రవర్ణానికి చెందిన నాయకులు గతంలో 2014లో కూడా వారు ఏ రకమైన నిధుల్ని దుర్వినియోగం చేశారో ఆ ఎవిడెన్స్ ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి, మేము తీయగలం. ఎందుకంటే మేము పక్కా ప్రూఫులతో జెన్యున్గా మాట్లాడుతున్నాం. ఇక్కడైతే ఈ పంచాయతీలో ఎటువంటి ఫ్రాడ్ అయితే జరగలేదు, అంత జెన్యున్గా జరిగింది. ఫస్ట్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, గ్రామ సర్పంచ్ అయినా ఆవిడకి చెక్ పవర్ ఉంటుంది. ఆవిడ జస్ట్ తీర్మానాలు చేసి ప్రపోజల్స్ ఇవ్వడం వరకే. ఫస్ట్ ఈ పాయింట్ని అయితే అందరూ గుర్తించాలి. నెక్స్ట్ పంచాయతీ కార్యదర్శి గారు దీన్ని రికార్డు ప్రతిదీ కూడా ఎంత ఖర్చు అయింది ఏంటనేది ఒక రికార్డు పరంగా రాసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శికి ఉంది. అలాంటిది వారు చేయకపోవడం వల్ల మీరు వారిని క్వశ్చన్ చేయాలి కానీ ఒక సర్పంచ్ని 40 మందిని మధ్యలో పెట్టి ఆవిడ నిలదీయడం అనేది మట్టుకి కరెక్ట్ కాదు. ఇలాంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినా కానీ మేమైతే సహించేది లేదు. సర్పంచ్ గారు పంచాయతీకి వస్తారు, ఆవిడ విధి విధానాలను పాల్గొంటారు. గ్రామంలో సుపీరియర్ ఎవరంటే గ్రామ సర్పంచ్. ఈ విషయం మీ అందరికీ తెలుసు. గతంలో కూడా మీరు పాలించి ఉన్నారు, మీరు ఇప్పుడు అధికారంలో ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని మేము ఎవరిని ఎమ్మెల్యే గారిని కానీ సీఎం గారు కానీ ఎవరిని మేము విమర్శించట్లేదు. విధానాలు తెలుసుకుని మాట్లాడమంటున్నాం, ప్రాసెస్ ప్రకారం వెళ్ళమని చెప్తున్నాం. ఒక దళితులు ఉన్న చోటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు దళితుల్నే టార్గెట్గా పెట్టుకున్నారు. దళితులు అంటే మాకు వల్లవలేని అభిమానం అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వాళ్ళకి నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తాను, వాళ్ళు నాకు ఎంతో ఇష్టమని ఆయన అంటున్నారు. కానీ ఇక్కడ మీరు చేసేది ఏంటి? అసలు మీరు ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు వ్యవస్థను అర్థం కావట్లేదు. గెలుపు ఓటమిలని సహజం, గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. కానీ దళితుల్నే టార్గెట్ చేసుకుని దళితుల్నే ఈ విధంగా, అందులో మహిళల్ని మీరు ఎందుకు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఒక మండల ఎంపీపీ కానీ. ఇందులో మట్టుకి ఎక్కడి వరకైనా ఏ రకంగానే ఎలాంటి చర్యలకైనా మాది నేరారోపణ జరిగితే మేము సిద్ధము. ఎందుకంటే సర్పంచ్ గారికి ప్రతిదీ రైట్ ఉంది, ఆవిడ వస్తారు, ఆవిడకి ఇక్కడ మాట్లాడాలి. ఆవిడ తెలియకుండా కూడా డంపింగ్ యార్డ్ని మార్చారని తెలిసింది. మీకేం రైట్ ఉంది? సర్పంచ్ని కన్సల్ట్ చేయకుండా, సర్పంచ్ని అడగకుండా బిల్లు కలెక్టర్ మార్చే రైట్ మీకు లేదు. అలాగని డంపింగ్ యార్డ్ మార్చే రైట్ లేదు. ఆవిడని కన్సల్ట్ చేసి ఆవిడ అంగీకారం తీసుకుని ఆవిడ తీర్మానం తీసుకుని చేయాలి. ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మేము పద్ధతి ప్రకారం ప్రతిదీ వెళ్తాం. లేదు పద్ధతి తప్పుదాము అంటారా, మేము తప్పడానికి రెడీగా ఉన్నాం. మీరు ఏదంటే దానికి మేము రెడీ. సై సై అంటే సై, ఢీ కొట్టుకుందామంటే ఢీ కొట్టుకుందాం. లేదు సామరస్యంగా వెళ్దాం, అందరూ ప్రజలకు మంచి చెయ్యాలి. మీరు కొన్ని ఒప్పందాలు ఒప్పుకుని ఒక 25 హామీలు ఇచ్చుకుని ప్రజలకి వచ్చారు కాబట్టి ఆ హామీలు నెరవేర్చేదానికి దృష్టిలో పెట్టుకుని దాన్ని మీరు చేసుకుని వెళ్తే అందరికీ మంచిగా బాగుంటుందని చెప్పి సెలవు తీసుకుంటాం మనం చేస్తాం. నమస్కారాలు. సీతానగరం మండల ఎంపీపీని మాట్లాడుతున్నానండి. గత 10 రోజులుగా సీతానగరం మండలంలో రఘుదేవపురం గ్రామం గురించి కొన్ని ఆరోపణలు పంచాయతీ నుంచి వస్తున్నాయి. డైలీ పేపర్లు మీరు అందరూ చూస్తూనే ఉండొచ్చు. ఇవి జస్ట్ ఆరోపణలు మాత్రమే. ఎందుకంటే ఒక దళిత సర్పంచ్ ఇండుగుమల్లి చంద్రలీల గారు ఇక్కడ సర్పంచ్గా వైకాపాలో నగ్గి ఉన్నారు. ఆమె మీద లేనిపోని ఆరోపణలు కొంతమంది అగ్రవర్ణ నాయకులు పంచాయతీకి వచ్చి ఆమెకి కబురు పెట్టారు. కబురు పెట్టేసి 40 మందిలో ఆవిడని వ్యక్తిగతంగా నిలబెట్టి, నువ్వు ఇంత డబ్బు తిన్నావు, ఇన్ని లక్షల్ని ఇలా దుర్వినియోగం చేశావని ఆమెను మానసికంగా మాటలతోని మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక దళిత సర్పంచ్ అని దళితుల పట్ల ఇంత అవమానంగా ప్రవర్తించడం మట్టుకి కరెక్ట్ కాదండి. ఒక విషయం చెప్తున్నాను, షోకాజ్ నోటీస్ ఇచ్చారు, దాని తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరుగుతుండగా ఈ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. జస్ట్ ఇవి ఆరోపణలు, తిన్నది తినలేదనేది ఎంక్వైరీ జరుగుతుంది. మేము ఆల్రెడీ అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర. మీరు ఏదైనా ప్రూఫ్లు తీసుకురావాలనుకుంటే తీసుకురండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను వాళ్ళకి, అగ్రవర్ణానికి చెందిన నాయకులు గతంలో 2014లో కూడా వారు ఏ రకమైన నిధుల్ని దుర్వినియోగం చేశారో ఆ ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము తీయగలం. ఎందుకంటే మేము పక్కా ప్రూఫులతో జెన్యున్గా మాట్లాడుతున్నాం. ఇక్కడైతే ఈ పంచాయతీలో ఎటువంటి ఫ్రాడ్ అయితే జరగలేదు, అంత జెన్యున్గా జరిగింది. ఫస్ట్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, గ్రామ సర్పంచ్ అయినా ఆవిడకి చెక్ పవర్ ఉంటుంది. ఆవిడ జస్ట్ తీర్మానాలు చేసి ప్రపోజల్స్ ఇవ్వడం వరకే. ఫస్ట్ ఈ పాయింట్ని అయితే అందరూ గుర్తించాలి. నెక్స్ట్ పంచాయతీ కార్యదర్శి గారు దీన్ని రికార్డు ప్రతిదీ కూడా ఎంత ఖర్చు అయింది ఏంటనేది ఒక రికార్డు పరంగా రాసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శికి ఉంది. అలాంటిది వారు చేయకపోవడం వల్ల మీరు వారిని క్వశ్చన్ చేయాలి, కానీ ఒక సర్పంచ్ని 40 మందిని మధ్యలో పెట్టి ఆవిడ నిలదీయడం అనేది మట్టుకి కరెక్ట్ కాదు. ఇలాంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినా కానీ మేమైతే సహించేది లేదు. సర్పంచ్ గారు పంచాయతీకి వస్తారు, ఆవిడ విధి విధానాలను పాల్గొంటారు. గ్రామంలో సుపీరియర్ ఎవరంటే గ్రామ సర్పంచ్. ఈ విషయం మీ అందరికీ తెలుసు. గతంలో కూడా మీరు పాలించి ఉన్నారు. మీరు ఇప్పుడు అధికారంలో ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని మేము ఎవరిని ఎమ్మెల్యే గారిని కానీ సీఎం గారు కానీ ఎవరిని మేము విమర్శించట్లేదు. విధానాలు తెలుసుకుని మాట్లాడమంటున్నాం, ప్రాసెస్ ప్రకారం వెళ్ళమని చెప్తున్నాం. ఒక దళితులు ఉన్న చోటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు దళితుల్నే టార్గెట్గా పెట్టుకున్నారు. దళితులు అంటే మాకు వల్లవలేని అభిమానం అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వాళ్ళకి నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తాను, వాళ్ళు నాకు ఎంతో ఇష్టమని ఆయన అంటున్నారు. కానీ ఇక్కడ మీరు చేసేది ఏంటి? అసలు మీరు ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు వ్యవస్థను అర్థం కావట్లేదు. గెలుపు ఓటమిలను సహజం, గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. కానీ దళితుల్నే టార్గెట్ చేసుకుని దళితుల్నే ఈ విధంగా, అందులో మహిళల్ని మీరు ఎందుకు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఒక మండల ఎంపీపీ కానీ. ఇందులో మట్టుకి ఎక్కడి వరకైనా ఏ రకంగానే ఎలాంటి చర్యలకైనా మాది నేరారోపణ జరిగితే మేము సిద్ధము. ఎందుకంటే సర్పంచ్ గారికి ప్రతిదీ రైట్ ఉంది. ఆవిడ వస్తారు, ఆవిడకి ఇక్కడ మాట్లాడాలి. ఆవిడ తెలియకుండా కూడా డంపింగ్ యార్డ్ని మార్చారని తెలిసింది. మీకేం రైట్ ఉంది? సర్పంచ్ని కన్సల్ట్ చేయకుండా, సర్పంచ్ని అడగకుండా బిల్ కలెక్టర్ మార్చే రైట్ మీకు లేదు. అలాగని డంపింగ్ యార్డ్ మార్చే రైట్ లేదు. ఆవిడని కన్సల్ట్ చేసి ఆవిడ అంగీకారం తీసుకుని ఆవిడ తీర్మానం తీసుకుని చేయాలి. ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మేము పద్ధతి ప్రకారం ప్రతిదీ వెళ్తాం. లేదు పద్ధతి తప్పుదాము అంటారా, మేము తప్పడానికి రెడీగా ఉన్నాం. మీరు ఏదంటే దానికి మేము రెడీ. సై సై అంటే సై, ఢీ కొట్టుకుందామంటే ఢీ కొట్టుకుందాం. లేదు సామరస్యంగా వెళ్దాం, అందరూ ప్రజలకు మంచి చెయ్యాలి. మీరు కొన్ని ఒప్పందాలు ఒప్పుకుని ఒక 25 హామీలు ఇచ్చుకుని ప్రజలకి వచ్చారు కాబట్టి ఆ హామీలు నెరవేర్చేదానికి దృష్టిలో పెట్టుకుని దాన్ని మీరు చేసుకుని వెళ్తే అందరికీ మంచిగా బాగుంటుందని చెప్పి సెలవు తీసుకుంటాం, మనం చేస్తాం.